నన్ను శోధించుడి మలాకి మూడు పది అక్కడ దేవుడు ఏమంటున్నాడు నా కుమారుడా నా పరలోకపు వాకిళ్ళు ఉన్నాయి అవి ఇంకా పాడైపోలేదు గతంలో లాగానే గడియలు తేలికగానే తీయవచ్చు అవి తుప్పు పట్టలేదు ఆ తలుపుల్ని మోసి నా దగ్గర ఉన్న వాటిని దాచిపెట్టుకోవటం కంటే వాటిని బార్లాగా తెరిచి దీవెనల్ని ధారగా కురిపించడమే నాకు ఇష్టం మోసే కోసం వాటిని తెరిచాను ఎర్ర సముద్రం పాయలైంది యహోషవా కోసం తెరిచాను యోర్దాను నది ఆగిపోయింది గిద్దెవన కోసం తెరిచాను సైన్యాలు పారిపోయాయి నన్ను తెరవనిస్తే నీ కోసం కూడా తెరుస్తాను తలుపులకి యువతలి వైపున గతంలో లాగానే నా పరలోకో నిండా అనేక సంపదలు ఉన్నాయి కాలువలు ఊటలు పొర్లిపారుతున్నాయి ఖజానాలు విలువైన బహుమానాలతో నిండిపోయి ఉన్నాయి నాదేమీ లేదు లోపం నీలోనే ఉంది నేను ఎదురు చూస్తున్నాను ఇప్పుడు శోధించు నీ వైపు నుండి నియమాలన్నింటినీ అనుసరించు నీ దశమ భాగాలను తీసుకురా నాకు నా పని చేయడానికి అవకాశం ఇయ్యి మలకి మూడు పది నుండి మా అమ్మగారు చదివి వినిపించే వాక్యాన్ని నేను ఎప్పుడూ మర్చిపోలేను పదివ భాగమంతయు తీసుకొని రండితో మొదలై పట్టజాలనంత విస్తారముగా కుమ్మరించదనుతో వాక్యం ముగుస్తుంది నేను ఎన్ని దీవెనల్ని కుమరిస్తానంటే నీకు స్థలం చాలక ఇబ్బంది పడతావు మా అమ్మగారి సూత్రం ఇది దేవుడు అడిగినవన్నీ ఇచ్చేయి ఆయన వాగ్దానాలు అన్నిటినీ తీసుకో మన ప్రార్థనలకు మించి ఆయన సామర్థ్యాలు ఉన్నాయి నా ప్రార్థనల్లో చాలాసార్లు చోటు చేసుకునే నివేదనల గురించి ఆలోచించాను నేను దేనికోసం అడిగాను ఒక గ్లాసుడు నీళ్ల కోసం అడిగాను సముద్రం అంతా ఆయన దగ్గర మిగిలిపోయింది సూర్యుడే ఆయన దగ్గర ఉన్నాడు అయినా నేను ఒక్క సూర్యకిరణమే అడిగాను నేను ఎంత ఎక్కువ అడిగినా అది ఆయన ఇవ్వగలిగిన దానికి చాలా తక్కువలోనే ఉంది విస్తరించిన కృపను కోరాను ప్రతి వాగ్దానం మీద నా పేరు రాశాను